కరీంనగర్లోని మెడికవర్ హాస్పిటల్లో వైరల్ జ్వరాలపై సెమినార్ నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు డాక్టర్లు మాట్లాడుతూ ఇటీవల కరీంనగర్ సహా పలు ప్రాంతాల్లో వైరల్ జ్వరాలు వేగంగా వ్యాప్తి చెందుతున్నాయి. ప్రతి ఇంటికి కనీసం ఒకరు జ్వరంతో బాధపడుతున్న పరిస్థితి కనిపిస్తోంది. ముఖ్యంగా పిల్లలు, వృద్ధులు, గర్భిణీలు ఈ వైరల్ జ్వరాలకు త్వరగా గురవుతున్నారు. తలనొప్పి, జ్వరం, గొంతు నొప్పి, వాంతులు, శరీర నొప్పులు ప్రధాన లక్షణాలుగా కనిపిస్తున్నాయన్నారు. వైద్య నిపుణుల సూచన ప్రకారం ఇలాంటి సమయంలో త్రాగునీరు మరిగించి వాడుకోవాలి. శుభ్రతపై ప్రత్యేక శ్రద్ధ పెట్టాలి. బయట ఆహారం తినకుండా ఇంటి ఆహారానికే ప్రాధాన్యం ఇవ్వాలి. మరీ ముఖ్యంగా సమయానికి డాక్టర్ను సంప్రదించడం, స్వయంగా మందులు వేసుకోవడం మానుకోవడం చాలా అవసరమని వైద్యులు హెచ్చరిస్తున్నారు. పట్టణాల కంటే గ్రామీణ ప్రాంతాల్లో పరిస్థితి మరింత ఆందోళన కలిగిస్తోంది. మురికివాడల్లో నీరు నిల్వ ఉండటం, చెత్త పేరుకుపోవడం దోమల పెరుగుదలకు దారితీస్తోంది. దీనివల్ల డెంగ్యూ, వైరల్ ఫీవర్స్ మరింతగా వ్యాపించే ప్రమాదం ఉందని వైద్య ఆరోగ్య శాఖ అధికారులు చెబుతున్నారు. ప్రజలు చిన్న విషయాన్ని కూడా నిర్లక్ష్యం చేయకుండా అప్రమత్తంగా ఉండాలని, అధిక జ్వరం, దద్దుర్లు, రక్తస్రావం వంటి లక్షణాలు కనబడితే వెంటనే ప్రభుత్వ ఆసుపత్రులను ఆశ్రయించాలని సూచిస్తున్నారు. జాగ్రత్తే ప్రాణరక్షకము, నిర్లక్ష్యం ప్రాణాంతకం అని వైద్యులు చెబుతున్నారు.
వైరల్ ఫీవర్స్ ఏంటి అంటే నార్మల్గా మన ఫీవర్ ఉన్ను జాండీస్ రెండు కలిపి రావడం. సో ఇది కామన్గా వచ్చేటి కారణాలు ఏముంటాయంటే మనం తినే food, so unhygienic food, food mostly outside foods such as ఈ పానీపూరి, ఫాస్ట్ ఫుడ్ సెంటర్స్, ఇక్కడ అంతా అన్హైజీనిక్ ఫుడ్స్ తీసుకోవడం వల్ల ఆ ఫుడ్లో నుంచి వెళ్ళి ఈ వైరస్ అనేది మన బాడీలోకి వచ్చేస్తుంది. సో మన బాడీలో నుంచి వెళ్ళి మన లివర్ని వెళ్ళి లివర్లో అఫెక్ట్ చేయడం వల్ల లివర్ అనేది కొంచెం వాపు వస్తుంది. సో లివర్ వాపు రావడం వల్ల మనకి పసకలు అనేది స్టార్ట్ అయిపోతుంటాయి. సో ఎవరికైనా సరే వీళ్ళకి ఎట్లా ఉంటుందంటే ఫస్ట్ ఫీవర్ వస్తుంది. ఫీవర్ వచ్చి ఒక టూ త్రీ డేస్ తర్వాత మనకి జాండీస్ స్టార్ట్ అయిపోతుంది. సో ఫీవర్ రాగానే యాంటీబయాటిక్ స్టార్ట్ చేస్తారు చాలామంది. టూ త్రీ డేస్ తర్వాత జాండీస్ వచ్చే వరకు టెన్షన్ ఎక్కువ పడుతుంటారు. సో ఏ వైరల్ ఫీవర్లో అయినా జాండీస్ అనేది స్లో స్లోగా పెరిగి తర్వాతనే తక్కువ అవుతూ ఉంటుంది. సో జాండీస్ రాగానే చాలామంది ఏం చేస్తారంటే, అంటే పాతకాలంలో కూడా చెట్ల మందులు వాడుతుంటారు కాబట్టి సో వీళ్ళు చెట్ల మందులు వాడడం, సో జాండీస్ రాగానే తక్కువ అవుతుంది అని చెప్పేసి పత్యాలు చేయడం అవన్నీ చేస్తుంటారు.
బేసిక్గా అంటే మేము ఒక డాక్టర్స్, ఫిజిషియన్స్ మాట్లాడుతున్నప్పుడు కూడా మా మధ్య వచ్చే టాపిక్ ఏంటంటే పర్టికులర్గా సీజనల్ ఫీవర్స్ ఎట్లా ఉంటున్నాయి, ఎట్లా పేషెంట్స్ ఎట్లాంటి ప్రజెంటేషన్తో వస్తున్నారు, ఏవే కామన్ డిసీజెస్తో సఫర్ అవుతున్నారని. సో యూజువల్గా మనకు సెకండ్ హాఫ్ ఆఫ్ the ఇయర్లో అంటే జూన్ జూలై తర్వాత నుంచి డిసెంబర్ వరకు ఈ సీజనల్ ఫీవర్స్ అనేవి ఎక్కువగా ఉంటాయి. They may be mosquito borne అంటే ఇప్పుడు డెంగ్యూ, మలేరియా, చికెన్ గున్యా ఇట్లాంటివి కావచ్చు, లేదా ఫుడ్ బర్న్ ఇన్ఫెక్షన్స్ అంటే కామన్గా చూడని కొన్ని టైఫాయిడ్ కావచ్చు, లెప్టోస్పైరా ఇట్లాంటి వేరే ఇన్ఫెక్షన్స్.
ఓన్లీ దాన్ని బట్టి మాత్రమే తెల్ల రక్త కణాలు పెరగడం ఓన్లీ ఇన్ఫెక్షన్ వల్లనే కాదు, బాడీలో చాలా రెస్పాన్స్లో అదొక రెస్పాన్స్. కాబట్టి మోస్ట్ కామన్గా మనం చూసే ఏంటంటే ఇన్ఫెక్షన్ చూస్తాం కాబట్టి దాన్ని కంట్రిబ్యూట్ చేస్తాం. ఈవెన్ కొంతమంది హార్ట్ అటాక్ వచ్చినా, కొంతమంది స్ట్రోక్ వచ్చినా, కొంతమందికి యాక్సిడెంట్ అయినప్పుడు కూడా తెల్ల రక్త కణాలు సిఆర్పి అనేది పెరుగుతుంది, అది బాడీ రెస్పాన్స్. కాబట్టి మోస్ట్ కామన్గా మనం ఇన్ఫెక్షన్లో చూస్తాం కాబట్టి దాన్ని కంట్రిబ్యూట్ చేస్తాం. ఓన్లీ దీంట్లో మాత్రమే పెరగదు, వేరే దాంట్లో కూడా పెరుగుతుంది.